కూడా ఏం లేదు గవర్నమెంట్ అంగారు గవర్నమెంట్ అండగా ఓకేనా శ్రీకాంత్ గారు ఆల్రెడీ మీతో మన వాళ్ళు కూడా వస్తారు దగ్గరికి పెన్షన్ కూడా ఏదో ప్రాబ్లం వచ్చిందని చెప్పారంట కదా శ్రీకాంత్ గారితో అదే అదే అవన్నీ కూడా తీసుకొని నేను డిపార్ట్మెంట్ వరకు కూడా మాట్లాడతానమ్మా ఇంకా ధైర్యంగా ఉండు సార్ కూడా నీతో చెప్పమన్నారు ధైర్యంగా ఉన్న చెప్పమన్నారు శ్రీకాంత్ గారు కూడా మీతో మాట్లాడుతున్నారు కంప్లీట్ టచ్ లో ఉన్నారు తల్లి ఎవరు ఏ ఇబ్బంది అయినా ఒకసారి శ్రీకాంత్ గారు కూడా మీరు చెప్పండి నేను కూడా నేను ఫాలోఅట్ చేసుకుంటాను సరేనా ఓకే అమ్మా ధైర్యంగా ఉండమ్మా ఇది పెళ్ళో డాడీ అయినా అన్నా ఏం లేదులే అమ్మ రంగారు పడుతుంది ఇక్కడ ఎక్కడ సీట్ అడిగారు అలాగే అమ్మ తప్పకుండా తప్పకుండా చేద్దామీ శ్రీకాంత్ గారు మాట్లాడారు ఎమ్మెల్సీ గారు తను చూసుకుంటున్నా నైరే ఉండ Thank <laughs> you.